హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఎక్కడికా వెళ్తుంది అనుకుంటున్నారా? నేను కరీంనగర్కి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో మానసాదేవి టెంపుల్ అయితే ఉందని, అక్కడికి చిన్న చిన్న దోషాలు కానీ, ఇది సర్పదోషాలని ఇలాంటివి మనకు ఉంటాయి కదా జనరల్గా మనుషులు అన్నాక, అలాంటివన్నిటికీ కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఆ దేవి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని ఇచ్చేస్తే ఉంటుందని అయితే చెప్పారనమాట. సో ఇంకా సెకండ్ అయితే ఇంకా మేమైతే ఇంకా కరీంనగర్ మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిని అయితే తీసుకుని ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంతమంది అయితే వస్తూ ఉన్నారనమాట. అందరం కలిసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాం. యాక్చువల్గా చాలా పల్లెటూరుల మధ్యలో యాక్చువల్గా వెలిసిన అమ్మవారంట ఇక్కడ. సో దానివల్ల అయితే ఎక్కడైతే వెలిసారో అమ్మవారు అక్కడే అయితే టెంపుల్ అయితే కట్టారు. మారుమూల గ్రామంలోకి వచ్చింది. నిజం చెప్పాలంటే మేమైతే లెవెన్కి అయితే రీచ్ అయ్యాము. ఒక గంట journey అయితే పట్టిందనమాట, ఫార్టీ మినిట్స్ పైన. ఫ్లోటింగ్ అయితే బాగా ఉంది. ఇంత మారుమూలకి ఇంత ఫ్లోటింగ్ ఎట్లా వచ్చారా బాబోయ్ అని అయితే అనుకున్నాను. సో కొబ్బరికాయ అయితే అవన్నీ తీసుకుని ఇంకా లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకుందామని అయితే స్టార్ట్ అవుతూ నువ్వు దగ్గరలో పక్కనే ఆంజనేయ స్వామి ఉంటే ఫస్ట్ ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వెళ్ళి దండం పెట్టుకుని ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్దామని ఒక్కొక్కటి క్లిప్ అయితే తీసుకుంటూ వెళ్తున్నాను. ఇది పార్ట్ వన్. రేపు మార్నింగ్ అయితే మీకు పార్ట్ టూ అయితే అప్లోడ్ చేస్తాను. Please watch it. Thank you.